పద్మశాలుల అభివృద్ధి కోసం, అభ్యున్నతి కోసం, హక్కుల కోసం తన చివరి శ్వాస వరకు పోరాటం చేసిన మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ అని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు తెలిపారు. siddipet జిల్లా నంగునూరు మండల కేంద్రంలో మండల పద్మశాలి సంఘం కులస్తుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో మాజీ మంత్రి హరీష్ రావు, పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షుడు డాక్టర్ సతీష్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ ఉద్యమానికి చాలా దగ్గరగా సంబంధం ఉందన్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని తన మంత్రి పదవిని గడ్డిపోచులుగా త్యజించిన గొప్ప వ్యక్తి అని కొనియాడారు.
జయంతి సందర్భంగా నంగునూరులో బాపూజీ గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం చాలా సంతోషం. ఈ విగ్రహ ఏర్పాటుకు కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరిని ముందుగా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి తెలంగాణ ఉద్యమానికి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని గడ్డిపోచలాగా మంత్రి పదవిని త్యజించిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. అంటే మనము మలిదశ ఉద్యమంలో రాజీనామాలు చూసాం, కానీ అప్పుడు అరవై తొమ్మిదిలోనే తన మంత్రి పదవిని తెలంగాణ కోసం తెలంగాణ ఏర్పాటు చేయాలని చెప్పి రాజీనామా చేసినటువంటి వ్యక్తి. ఇంకా బాగా గుర్తు చేసుకుంటే మలిదశ ఉద్యమంలో తొంభై ఏడేళ్ల వయసులో, తొంభై ఏడేళ్ల కాలు తీసి ఇంట్లోకి బయట పెట్టుడే కష్టం, తొంభై ఏడేళ్ల వయసులో హైదరాబాద్ నుంచి ఢిల్లీకి పోయి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఆ చలిలో, చలికాలం, ఢిల్లీ చలి అంటే గడ్డగడుతుంది, తొంభై ఏడేళ్ల వయసులో జంతర్ మంతర్లో తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని నిరాహార దీక్ష చేసినటువంటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాబు. కేసీఆర్ గారు గులాబీ జెండా ఎగిరేసి తెలంగాణ కోసం కొట్లాడితే తన ఇంటిని పార్టీ ఆఫీస్ కోసం ఇచ్చినటువంటి గొప్ప మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఆయన పేరులో కొండా ఉంది. నిజంగా ఆయన వ్యక్తిత్వం కూడా కొండంత గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి. అంటే ఆయన తెలంగాణ కోసం జీవితాంతం కృషి చేసినాడు. పద్మశాలీల అభివృద్ధి కోసం, అభ్యున్నతి కోసం, పద్మశాలీల హక్కుల కోసం కూడా తన చివరి శ్వాస దాకా కూడా పోరాటం చేసిన వ్యక్తి, కృషి చేసిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. రాజకీయాలకు అతీతంగా పనిచేసినాడు.